మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అన్న అంటున్నాడు, ఎవరు మీసం మెలేస్తే రాష్ట్రం కదులుతుందో అని అంటూ కేటీఆర్ గారిని ఉద్దేశించి మీసాలే లేవు ఆడనా మాడనా అని చాలా అసభ్యకరంగా సంస్కారహీనంగా మాట్లాడిండు మన రేవంత్ అన్న. అయితే మీసం లేకపోతే వాళ్ళు ఆడనా మాడనా అన్నట్ట రేవంత్ అన్న? మరి నీ దృష్టిలో మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా మీసం లేదు, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ కూడా మీసం లేదు, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా మీసం లేదు, దక్షిణ కొరియా అధ్యక్షుడు లీజే ఎమింగ్ కూడా మీసం లేదు. వాళ్ళు కూడా నీ దృష్టిలో ఆడనా మాడనా అన్నట్టేనా? మన దేశ ముఖ్యమంత్రులకు కూడా కొందరికి కూడా మీసం లేదు, వాళ్ళు కూడా ఆడనా మాడనా అని వాళ్ళని అంటావా? మన సినీ హీరోలకు కూడా లేదు, వాళ్ళు కూడా ఆడనా మాడనా నీ దృష్టిలో? మన దేశ యువతకు కొంతమందికి ఉండదు, వాళ్ళకి అలవాటు లేదు. నీకు అలవాటు ఉన్నది కాబట్టి నువ్వు పెట్టుకున్నావు, అలవాటు లేని వాళ్ళు ఎలా పెట్టుకుంటారు? అంకుల్స్కు, మన దేశ అంకుల్స్కైనా మన దేశ ముసలి వారికైనా కూడా మీసం పెంచుకోరు, అందరూ పెంచుకోరు, ఎవరిష్టం వారిది. అయితే వాళ్ళందరూ ఆడనా మాడనా? మీ పార్టీలోనే నెహ్రూ గారికి కూడా మీసం నాకు అవుపల్లే పేపర్లలో టీవీలల్లో, రాజీవ్ గాంధీ గారికి కూడా నాకు అవుపల్లే, ఆ మధ్యలో రాహుల్ గాంధీ కూడా లేదు, ఈ మధ్యలో అవుపడుతుంది. కానీ పేడమూతి బోడి లింగం ఎవరో తెలంగాణ రాష్ట్రానికి కాదు ఇండియా మొత్తం తెలుసు. సంస్కారం ఉండాలి, ప్రజాపాలన అని చెప్పేసి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి దాని మీద ఫోకస్ చేయకుండా బీఆర్ఎస్ మీద కేటీఆర్ మీద ఆడనా మాడనా మీసం తిప్పుతా గిదా నీ పరిపాలన? ప్రజల్ని పరిపాలించు, మంచి చెయ్యి, మళ్ళీ వస్తావు. వీళ్ళని తిడితే రావు, ఖచ్చితంగా రావు. సంస్కారంతో మాట్లాడండి రేవంత్ రెడ్డి గారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేంద్ర అన్న.